నమస్తే.
అందరికి నమస్తే. ఈ మధ్యన శంకర్ ఎక్కడ చూసినా కానీ తెలంగాణలో మొత్తం ఇది ఒకటి తయారైపోయింది, గో బ్యాక్ మా మార్వాడి, గో బ్యాక్ మార్వాడి తయారైపోయింది.
ఎస్, అవును కనిపిస్తుంది.
ఏం పని బాట లేదు మొత్తం మీద, కానీ ఇది ఒక్కటి పెట్టుకున్నట్టు అనిపిస్తుంది మనకు.
అవునన్న.
తెలంగాణలో ఎన్ని సమస్యలు లేవు మనకి ఇప్పుడు?
ఓ చాలా సమస్యలు ఉన్నాయి.
చాలా సమస్యలు ఉన్నాయి. వర్షాలు పడుతున్నాయి, డ్రైనేజీలు పొంగిపోతున్నాయి, స్కూల్ పిల్లలకు పోవడానికి కూడా రోడ్ల మీద ఇబ్బందులు అవుతున్నట్టు క్రమంలో ఇవి గో బ్యాక్ మార్వాడి.
డ్రైనేజ్ సమస్య ఉంది. అవును, ఇవి రై రైతులకు ఊరియా దొరకక, సమయం టైంకు ఊరియా దొరకక అక్కడ రైతులకు చాలా ఇబ్బంది పడుతున్నారు.
అవును
చాలా సమస్యలు ఉన్నాయి తెలంగాణలో.
అవును అవును
కానీ ఇది ఒక గో బ్యాక్ అనే మార్వాడి, గో బ్యాక్ మార్వాడి అనేది ఉద్యమం.
నిజంగా నిజంగా సమస్యలు రై రైతులకు యూరియా బస్తాలు లేక లైన్లో నిలబడి ఆడ ఎదురు చూపులు చూస్తుంటే కూడా దానిపైన మాట్లాడటం నాదు లేదు. గవర్నమెంట్ ప్రశ్నిస్తామంటే కొంటపోయి లోపడేస్తారని చెప్పేసి.
అవును, లోపడేస్తున్నారు, భయం,
ఎందుకంటే ఈ మార్వాడీల పైన మాట్లాడితే వీళ్ళు ఏం చేయలేరు కదా, బయటకెళ్ళి వచ్చి వీళ్ళు ఏం చేయలేరు అని ఒక ఉద్దేశంతో వాళ్ళు ఫేమస్ కావడం కోసం అది పెట్టుకోరు.
చేయలేరు. అంటే బయటికి వెళ్ళి వచ్చినారు కదా, వీళ్ళు ఏం చేయలేరుగా. అవును,
అయితే ఇక్కడ వీళ్ళు మార్వాడీలు మన హిందువులపై, తెలంగాణ వాళ్ళపైన దాడి చేసిర్రు, అది కూడా మనం తప్పే అని చెప్తాం, ఖండిస్తాం.
ఖండించాలి, దాన్ని కూడా ఖండించాలి.
కానీ వాళ్ళు గుంటపోయి చేయాలా చేసారు, అది వీళ్ళు గుంటపోయి వాళ్ళ పైన కేసులు పెడితే కాదని అనకపోయేది.
అంటే మా మార్వాడీలు అందరూ చేయలే, అందులో ఒక్కరు చేసినారు. అవును,
కానీ కొంతమంది కొంతమంది ఒక ముసుగుల మొత్తం మీద హిందుత్వాన్ని దెబ్బతీయాలి, మొత్తం తెలంగాణను అతలకుతలం చేయాలని ఒక ఉద్దేశంతో కంకణం కట్టుకొని కూర్చొని ఈరోజు మొత్తం మీద ఎక్కడ చూసినా సోషల్ మీడియాలో గో బ్యాక్.
నా దిక్కు మోసేసి మాట్లాడుతున్నా.
ఏది ఏంది ఇది గో బ్యాక్ అంటే Marwadi go, అయితే మార్వాడి గో బ్యాక్.
Go back Marwadi, go back.
అయితే ఒకటి ఏంటంటే సరే వీళ్ళు మార్వాడి వాళ్ళు వాళ్ళు గో బ్యాక్ వెళ్ళిపోతారు. మరి మనము హిందువులు, మనమైతే హిందువులు అయితే అయితే ఇక్కడ తెలంగాణ వాళ్ళ ప్రజలైతే ఎవరైతే ఉన్నారో మనం చదువుకుంటాం.
అవును,
మరి మన ఊళ్ళో గవర్నమెంట్ స్కూల్లో చదువుకోవాలి మనం.
చదువుకోవాలి.
మనం పక్క ఊళ్ళో పోయి ప్రైవేట్లో ఎందుకు చదువుకుంటాం మనం?
పక్కూరు పోయి ఉద్యోగం ఎందుకు చేస్తాం, పక్కూరు పోయి బిజినెస్లు ఎందుకు చేస్తాం,
ఎందుకు చేస్తాం? అప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ పిల్లలు కూడా అరే ఏ ఊరికెళ్ళి వచ్చినవారు చదువుకోనికి వచ్చినవారు అంటాడు.
ఏ ఊరికి వచ్చినారు అనాల్సి వస్తుంది.
అంటే మొత్తం మీద అంతే. ఇప్పుడు శంకర్ మనం కూడా డ్యూటీ చేసుకొని మనం అందరూ చాలామంది ప్రజలు కూడా ఆ ఉద్యోగం పేరుతో సిటీలో బతకనీకి వస్తారు, పల్లెలో బతకనీకి వస్తారు. అక్కడ సమస్యలు చాలామంది ఎదుర్కొన్నారు. ఏంటంటే ఏడికెళ్ళి వచ్చినవరా నువ్వు, నువ్వు ఏడికెళ్ళి వచ్చిన అంటే ఏడికెళ్ళో వస్తేనే డెవలప్మెంట్ అయింది, ఆయనకి శాతనైంది కాబట్టి పని చేస్తున్నాడు. నీకు శాత కాక నువ్వు డెవలప్మెంట్ అవుతలేవు.
ఎస్,
ఇక్కడ వీళ్ళని చూసుకుంటే కూడా వీళ్ళు మారుమూల గ్రామంలో కూడా, మారుమూల గ్రామంలో అక్కడ బస్సు సౌకర్యం లేనటువంటి గ్రామంలో పది ఇండ్లు ఉంటే కూడా పది ఇండ్లలో కూడా ఒక దుకాణాలు ఓపెన్ చేసి వాళ్ళు షాపులు పెడుతురు, షాపులు పెడుతురు.
వాళ్ళ చేతినంత వరకు దుకాణం షాప్ పెట్టుకొని నడిపిస్తున్నారు.
షాపులు పెట్టడం వల్ల కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా అనేకమైన సౌకర్యాలు, సరుకులు సరుకులు దొరుకుతున్నాయి.
అనేక సౌరుకులు దొరుకుతున్నాయి.
అంటే వాళ్ళకి సేవ చేసినట్టే కదా వాళ్ళు. మరి మరి మన ఊళ్ళో అక్కడ పది గ్రా పది ఇండ్లు ఉండి కూడా మీకు ఎందుకు శాత కాలేదు అక్కడ?
అంతే కదా.
డెవలప్మెంట్ కావాలంటే ఒక ఒక రాష్ట్రంలో డెవలప్మెంట్ కావాలంటే ఒక ఊరిలో గ్రామంలో కావాలంటే వాళ్ళు కాకుండా వాళ్ళకంటే కూడా అంటే ఉద్యోగాలు చేసేటోళ్ళు అంటే బిజినెస్ చేసేటోళ్ళు వేరే వాళ్ళు వచ్చినప్పుడే కదా డెవలప్మెంట్ అవుతుంది. ఒక ఒక మేస్త్రి సోపతి పడితే మేస్త్రి ఎమ్మడ పోతే మనకేం చెప్తాడు, నువ్వు అరే పలానా దగ్గర మంచిగా ఉంది, పలానా దగ్గరికి పోతే మేస్త్రి పని చేస్తే నాకు ఐదు వందల రూపాయలు కూలి వస్తుంది, నా ఎమ్మట రా అంటావు, తోలుకపోతాడు.
అంతే కదా. అవును, తీసుకోవద్దు.
ఇంకొకైనా ఇంకొకైనా ఎగ్జాంపుల్ బర్రెల కాడికి పోతున్నా అనుకో, ఏ నువ్వేం పోతావురా పది బర్రెలను మేపితే మనకు తలో యాభై యాభై అంటే ఐదు వందల రూపాయలు వస్తాయని చెప్తాం. అంటే ఇక్కడ చేసే దోస్తాన్ని బట్టి ఉంటుంది. మరి మార్వాడీసు మన గ్రామంలోకి వచ్చి లక్షల రూపాయలు పెట్టి బిజినెస్ చేస్తున్నప్పుడు మనకెందుకు లేదు సోయి?
మనకు ఆ సోయి ఉండదు. వాడు చీడబెట్టుడు ఏంది, వాడికన్నా ముందు నువ్వు పెట్టకపోయినావు,
లే ఉండదు. వీ వీళ్ళు పెట్టే దుకాణం కూడా మన ఇంట్లోనే మనం కట్టించినటువంటి సెటర్లో వీళ్ళు రెంట్ ఇస్తారు. మరి వాళ్ళు వాళ్ళకంటే ముందు కూడా మనం కూడా పెట్టుకొని పెట్టుకోవచ్చు కదా.
పెట్టుకోవచ్చు కదా.
తెలంగాణలో ఏం ద ఉన్న దరిద్రం ఏంటంటే పక్కోడు డెవలప్మెంట్ అయితే మనోడు ఓర్వాడు ఫస్ట్, ఇది బంద్ చేసుకోరి.
మెయిన్
ఒకటి ఇది వీళ్ళు వచ్చింది కూడా వేరే దేశం కాదు, పక్క రాష్ట్రాలు, పక్క రాష్ట్రాల వాళ్ళు వచ్చి మన దగ్గర వ్యాపారం చేస్తారు.
పక్క రాష్ట్రం.
వీళ్ళు కూడా శంకర్ మా దుకాణంలో కొనురు అని చెప్పేసి బలవంతం చెప్పి ఎప్పుడు అన్నారు వాళ్ళు, బలవంతం చేస్తలేరు వాళ్ళు.
అవును,
వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు పెట్టి తీసుకొని వస్తే మనం పోయి కొనుక్కుంటున్నాం కదా, అంతే కదా మనం. అలాంటప్పుడు మరి చైనా ఫోన్లు చైనా దేశంలో దొరుకుతున్నాయి అవి. ఇప్పుడు శాంసంగ్ గ్యాలక్సీ కావచ్చు, వివో కావచ్చు, కొన్ని రకాల మొబైల్ చైనా సంబంధించినవి.
వివో, ఒప్పో ఇలాంటివి చైనా మొబైల్స్ ప్రొడక్ట్స్
ఇప్పుడు మన దేశానికి ఇప్పుడు పాకిస్తాన్కు మనకు చాలా వరకు శత్రు దేశమే, యుద్ధాలు జరుగుతున్నాయి.
ఉంది.
యుద్ధాలు జరిగే టైంలో కూడా చైనా కూడా పాకిస్తాన్ సపోర్ట్ చేసింది, అమెరికా కూడా చేసింది.
ఎస్,
మరి అమెరికా యాపిల్ ఫోన్స్ మనం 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 బ్యాన్ చేసుకోవచ్చు కదా,
మనం ఏం యూజ్ చేస్తున్నాం?
ఎందుకు చేస్తలేము? అంటే దేశాన్నే మనము దేశాన్ని ఉంటే వస్తువులు ఉత్పత్తుల్ని మనము సమర్థిస్తున్నప్పుడు ఈ రాష్ట్రాలు వీళ్ళు ఇప్పటి వరకు కూడా వాస్తవం చెప్పాలంటే ఏ రోజు కూడా రోడ్ల మీదకి వచ్చి కూడా తాగి న్యూస్ అని చేసిరా?
వస్తు చేయలే
చేయలే కదా. ఇప్పుడు ఎవరు చేయరు కూడా.
చేయలే వీళ్ళదా అంటే ఎవరో ఒక్కరు దాడి చేసిన ఉద్యమంతో మొత్తానికి వీళ్ళ మార్వాడి మొత్తానికి రంగు పూస్తున్నారు.
ఇంకోటి శంకర్, మన దాంట్లో మన ఇంట్లో ఒక మనిషి ఉంటే అరే పలానోడు బాగుపడుతుందంటే అరే మన ఎట్లా తొక్కాలు అని చూస్తారు. వీళ్ళ దగ్గర ఏంటంటే వీళ్ళు డెవలప్మెంట్ కావడం కోసము వాళ్ళ ఊరికెళ్ళి ఒక మనిషిని తీసుకొచ్చి పావుల వడ్డీకి చిన్న తక్కువ వడ్డీకి ఇచ్చి దుకాణంలో పెట్టిస్తారు, వ్యాపారంలో ఎదుగుమని చెప్తారు. వాళ్ళకున్నంత సోయి మనకెందుకు లేదు? ఈరోజు మనకు చేతగాక మనం పెట్టుబడి పెట్టలేక మనము రూపాయి పెట్టుబడి పెట్టి రెండు రూపాయలు రావాలంటాం మనం. వీళ్ళు లక్ష రూపాయలు వాళ్ళు కోటి రూపాయలు పెడతారు, అది ఉంటుంది, ఓపుకుంటుందా మనం?
వాళ్ళకున్న ఓపిక ఉంటుందా మనకు? వాళ్ళు మార్నింగ్ ఐదు గంటలు లేచి లక్ష్మి పూజ చేసుకొని ఒక షాప్ను చదురుకొని నీట్నెస్తో ఓపికతో చాలా మంచిగా ఉంటారు.
వాళ్ళు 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 మనము పది గంటలకు లేస్తాము, పది గంటలకు మెల్లగా మేలుకుండి
మళ్ళీ మనకు కావాల్సింది ఒకటే, తినుడు తాగుడు ఎంజాయ్, కూర్చున్నాం కదా డబ్బులు రావాలి.
పది గంటలకు లేచి వచ్చి ఆ తీస్మార్ కాడు వాడు దారి కాడు ఏడికెళ్ళి వచ్చిండ్రా అంటే నువ్వు ఏడికెళ్ళి వచ్చినావు, నీ అయ్య ఏడికెళ్ళి వచ్చిండు, నీ మీ అమ్మని పెళ్లి చేసుకున్నావు, మీ అమ్మ ఏడికెళ్ళి వచ్చింది, ఇదేముంది సిటీలో కానీ ఎక్కడ బతుకో ఏడికెళ్ళి బతక నీకు వచ్చినావురా?
ఏడుకెళ్ళి వచ్చిండ్రా, నువ్వు ఏడుకొచ్చి
ఏ నువ్వేమన్నా పైకెళ్ళి ఏమన్నా ఇక్కడ అగ్రిమెంట్ చేసుకుని వచ్చినావా? నువ్వు కూడా అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు వంద ఏళ్ళు గట్టిగా గట్టి కష్టపడితే డెబ్బై ఏళ్ళు బతకడానికి వచ్చిన నువ్వు కూడా ఏం పెద్ద అదే అమీరేమన్నా నువ్వు ఏడికెళ్ళి వచ్చినావురా? నిజంగా ఇది ప్రతి ఒక్క ఊర్లే కాదు, ప్రతి ఒక్క సిటీలో బతకనీకు నువ్వు ఏడికెళ్ళి వచ్చినావురా?
వాడు ఎడికెళ్ళి వచ్చిన వాడు పెద్ద తుడుముకాడు, ఎందుకంటే కష్టపడుతూ నువ్వు ఇక్కడనే పుట్టి కూడా నువ్వేం పీకినావని, ఇక్కడ నిజంగా ఇక్కడనే పుట్టి కూడా నీకు ముప్పై సంవత్సరాలు నీకు ఏజ్ వస్తే కూడా నువ్వు ఏం చేసినావా నువ్వు ముప్పై సంవత్సరాల్లో? ఇదే ఉంది దరిద్రం. ఏడికెళ్ళి వచ్చినావు, ఏడికెళ్ళి వచ్చినావు, ఏడికెళ్ళి వచ్చినావు, ఆయన ఏడికెళ్ళి వచ్చినావు.
మరి ఆయన ఎడుకోళ్ళు వచ్చిండు, ఆయన ఉన్న ఊర్లో ఊర్లోనే ఉండాలి, పక్క ఊరికి ఎందుకు వస్తుండు?
నువ్వు పక్క ఊరికైనా పోతావు. అవు మన పిల్లలు చదువుకుంటే అమెరికా పోవాలా, జపాన్ పోవాలా, ఆస్ట్రేలియా పోవాలా, మనం అంతా పోవాలి.
అమెరికాకు పంపిస్తారు.
మరి వీళ్ళు రావద్దా?
రావద్దా? వాళ్ళు వస్తేనే కదా ఇక్కడ డెవలప్మెంట్ ఉంది, ఏడికెళ్ళి వస్తుంది?
యుద్ధం అనేది మన దేశం పైన మనము ప్రకటించకూడదు, ఇతర దేశాల పైన మన శత్రు దేశాలు ప్రకటించుకోవాలి. మన దేశం పైన మనం ప్రకటించుకొని మన దేశాన్ని ఆర్థిక సంక్షోభం అంటే మొత్తం మీద మన దేశాన్ని లాస్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. మనం మనం కొట్టుకుంటే ఇతరు వాళ్ళకి ప్లస్ అవుతుంది కాబట్టి సంతోషించినట్టు అవుతుంది.
సంధించినట్టు అవుతుంది.
కాబట్టి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని కొంతమంది కొంతమంది తెలిసి తెలియని అజ్ఞానంలో ఉన్నటువంటి వాళ్ళు ఈ ఏంటంటే ఈ కొట్లాటలు పెడుతున్నారు మొత్తం మీద. ఓ దేశంలో ఒక ప్రాంతంలో రెచ్చగొట్టే ప్రయత్నం చేసి మొత్తం మీద మన నుండి మన కులాల మధ్యలో రెచ్చగొడుతున్నారు. కులాల పరంగా, రాజకీయ పార్టీల పరంగా. ఇప్పుడు ఇది నువ్వు నువ్వు ఇందాక మధ్యాహ్నం అన్నావు శంకర్, కొద్ది రోజులు అయితే జిల్లా మా జిల్లాలో ఇంకో జిల్లాకు రావద్దు,
రావద్దు. ఇప్పుడు రాష్ట్రాలు రాష్ట్రాలు దేశాలుగా మారే అవకాశం ఉంది. ఇప్పుడు వీళ్ళు మా చేసేది
రా మా జిల్లాకు రావద్దు, ఆ జిల్లా అయిపోయినా మా మండ మీ మండలం పక్క మండలోడు రావడు, ఈ మండలోడు రావద్దు, పక్క మండలోడు వచ్చి దుకాణం పెడతాడా?
రావద్దు మా ఇంకా ఈ ఇదే వ్యవహారం నడిస్తే కొన్ని రోజులు అయితే మా ఊరికి మీ ఊరికి రావద్దు.
మా ఊరు మీరు కంచెలే ఇనుప కంచెలు వేసుకొని ఆ ఇనుప కంచెలు వేసుకొని అటువంటి స్థితి తీసుకొస్తారు.
ఏ ఊరు అనేది నువ్వు వచ్చిందా మా ఊర్లో.
కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం కూడా దీనిపైన ఆలోచించాలి. ఆ ఉద్యమం కరెక్ట్ కాదు,
ఈ ప్రాంతాల ప్రాంతాలకు విభేదాలు తీసుకురావడం కరెక్ట్ కాదు.
కరెక్ట్ కాదు. నీకు చేతనైతే మీకు చేతనైతే ఉద్యమంలో చేసేవాళ్ళు మీకు చేతనైతే మీరు చేసుకోరు, మీతో మీ ఎవరు ఆగటం లేడు కదా.
వీళ్ళ దాంట్లో మీరు బిజినెస్ పెడుతుంటే వద్దంటలేరా?
రాజ్యాంగం మన దేశంలో రాజ్యాంగం రాష్ట్రాలకు సంబంధించి లేదు, పలానా రాష్ట్రానికి ఇది పలానా రాష్ట్రానికి ఇది అని లేదు. రాజ్యాంగంలో దేశం మొత్తం ఒకటే రాజ్యాంగం ఉంది.
దేశం మొత్తం
ఆ దేశంలో జనగణమన అనే గేయంలో కూడా పంజాబీ, గుజరాత్ అన్ని టోటల్గా రాసి ఉంది.
పంజాబ్ గుజరాత్ మాట
ఒకవేళ మీరు మీరు అనుకున్నట్టుగానే రాష్ట్రాలకు రాష్ట్రాలు వేరు అనుకున్నప్పుడు ఆ గేయాన్ని ఆలపించే పాడడం అనేది ఎవ్వరొక్కరికి కూడా సాధ్యం కాదు, అది సాధ్యమయ్యే పనే కాదు మొత్తం మీద. అయితే ఒకటి గుర్తుపెట్టుకొని ఈ ఉద్యమాన్ని అయితే మేమైతే తీవ్రంగా ఖండిస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ప్రభుత్వం పైన నిజంగా ప్రభుత్వం ఎన్నో హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. అలా అది అది చెప్పే దమ్ము మీకు లేదు,
దాన్ని నిలదీయరు.
నిలదీయరు.
అసలు ప్రజల సమస్యల గురించి మాట్లాడరు.
ఇది ఇది ఒక సంఘం, ఇంకా ఇది ఒక చిన్న ఫేక్ సంఘం. ఈ సంఘాన్ని ముంగట వేయించుకొని ఇంకోటి చెప్పాలా, ఈ సంఘం అంట రిజిస్ట్రేషన్ చేయించుకోవాలంటే దీనికంట ప్రెసిడెంట్ అంట, అధ్యక్షుడు అంట, మొత్తం మీద ఇది పనికిరాని సంఘానికి ఇంకో దీన్ని పెద్దగా తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు, గొడవలు చేస్తారు.
ప్రాంతీయ గొడవలు తీసుకురావడం తప్ప ఏం లేదు.
కాబట్టి దీన్ని అయితే మామూలుగా అయితే ఎవ్వరు దీన్ని ఒప్పుకోరు. కాబట్టి ఒక్కసారి ఆలోచించు, ఒకవేళ ఇందులో ఉన్నటువంటి సభ్యులు ఎవరైనా సరే, ఈ మార్వాడి గో బ్యాక్ అనే సభ్యులు ఎవరైనా సరే, మీరు ఒకవేళ సంఘాన్ని నడపాలనుకుంటే ఫస్ట్ నువ్వు ఏడికెళ్ళి వచ్చినావు, మీ నాన్న ఎక్కడి నుంచి వచ్చింది, మీ తాత ఎక్కడి నుంచి వచ్చిండు, మీ అమ్మ ఎక్కడి నుంచి వచ్చింది, ఇవన్నీ చూసుకొని మీ పుట్టుపూర్వం చూసుకొని తర్వాత నీకు నువ్వు వేరే ఊరికి పోవద్దు, ఉద్యోగం చేయొద్దు, అట్నే నీ పిల్లలు కూడా వేరే రాష్ట్రానికి పోయి చదువుకోవద్దు. అన్నీ మీరు అనుకుంటేనే నీ గ్రామం వరకు నీ నీ ఉన్నటువంటి ఏరియా వరకు అనుకుంటే మాత్రం దిగండి, లేకపోతే మాత్రం అయితే మీ పైన తిరుగుబాటు చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు ఇది కరెక్ట్ అన్నప్పుడు అది కూడా కరెక్టే కదా, అంతే కదా శంకర్.
అంతేగా.
ఇప్పుడు మీకు చేతనైతే వీళ్ళ దగ్గర వస్తువులు కొనొద్దు అనుకుంటే మన వాళ్ళ దగ్గర కొనుక్కోరి, అది పోయే శాత కాదు.
కొనుక్కోరి.
పక్కన ఇప్పుడు మార్వాడి షాప్ పక్కనే మన హిందువులది ఉంటుంది, మన మన తెలంగాణ వాళ్ళది ఉంటుంది. అది ఎందుకు కొనే శాత కాదు మీకు? అడిగి పోతారా? అడిగి పోరు. వీళ్ళ దగ్గర వీళ్ళకి మనం ఏదైనా బిజినెస్ పరంగా మన తెలంగాణలో కూడా ఇది మన బోర్వెల్సే కావచ్చు శంకర్, మేము పొల్యూషన్ వీళ్ళకి ఏదైనా పని చేస్తే వాళ్ళు రూపాయి లేకుండా పర్ఫెక్ట్గా ఇస్తారు డబ్బులు కూడా. ఈరోజు మాట ఎంత మాట్లాడితే గంతేస్తారు. మన మన వాళ్ళు ఇస్తారా? ఇయ్యడంకో చెప్పులు అరిగేలా ఇంటికాడ తిరిగితే ఆ టైంలో ఇస్తపో దెంగపోతున్నా నేను నీకు, దెంగపోతున్నా నీకేమన్నా ఎక్కువ మాట్లాడుతున్నావు, ఇంటికాడికి వచ్చి లొలి చేస్తున్నావు, నీకు బాకున్నా నేను పైసలు ఇస్తాపో మెల్లగిస్తాపో. ఇల్లు కట్టుకుంటోళ్ళు ఈరోజు ఒక ఇల్లు కట్టుకుంటే నిజంగా ఇల్లు కట్టుకుంటే ఒక ఇసుకేస్తాడు, ఓ సిమెంట్ వేస్తాడు, స్టీల్ వేస్తాడు.
అవును.
పైసలు అంటే ఏమంటాడంటే ఇస్తాపో, హలో ఏడున్నా మళ్ళున్నా ఇదే ఊరు నేను ఫలానా ఎమ్మెల్యే దగ్గర ఉన్నా, ఏం నాటకాలు ఆడుతున్నావా,
నేను ఏడిపోతున్నా, ఇదే ఊరుగా నేను ఎక్కడ పోతున్నా ఇలాంటివి.
ఇలాంటివి ఉంటాయి. సరే ఫోన్ లేపడు, ఇంటికాడికి పోతే ఏమైతే లాస్ట్కి వస్తే ఇంటికాడికి పోతే ఇక సిచ్యువేషన్ ఇట్లే ఉంటుంది.
అవును.
ఇంటికాడికి వచ్చినావు దెంగపోతున్నాను ఏమన్నా అంటాడు. మరి ఇంటికాడికి రావద్దంట బాయ్, ఫోన్ లేపు, మరి ఏడికే రావాలి పైసలు, ఏడికే వస్తాయి పైసలు?
ఇలాంటి ఆలోచన వీళ్ళ మనకు
ఇటువంటి బెదిరింపులు. మళ్ళీ ఎమ్మెల్యేలకు వాళ్ళ దగ్గర ఫోన్ చేయాలో అన్నా గిట్లా అన్నారు అని చెప్పి మనం చేసే లుచ్చ పనులు, ఆ లుచ్చ పనులు సమర్థించడానికి మరి కొంతమంది నాయకులు మనం వీళ్ళు వీళ్ళు ఎప్పుడైనా చూస్తారా, చేస్తారా చేస్తారా శంకర్? వీళ్ళు ఎప్పుడైనా చేసిరా మనకు ఇస్తామంటే ఇస్తాం, గింతిస్తామంటే గింతిస్తాం, ముందు కొటేషన్ అంటే పర్ఫెక్ట్గా ఉంటారు. మన వాళ్ళు పర్ఫెక్ట్గా లేకనే, ఒక మాట మీద నిలబడకనే, ఓర్వలేనితనం ఉంది కాబట్టి చేతగాక దమ్ము లేక
మనోళ్ళు ఏమనంటారు, వీళ్ళు బిజినెస్ చేసుకుంటే వీళ్ళని పెట్టుకుంటారు అంటారు. మరి మనోళ్ళకి చేతన అవుతుందా?
అవుతుందా?
మనోళ్ళకి సోయి ఉంటుందా? వీళ్ళంతా తీవ్రంగా ఉంటారా? పనిచేసే బుద్ధి ఉందా?
పొద్దున ఆరు గంటల నుంచి పోతే రాత్రి ఒంటి గంట దాకా వీళ్ళు కొన్ని షాపులు రాత్రి పన్నెండు అవుతుంది, మామూలు పది పన్నెండు గంటల.
నమ్మకంతో పనిచేస్తారు, నమ్మకంతో పనిచేస్తారు.
మన వాళ్ళు పోతారా?
మన చేతన అయితే కూర్చున్నా కానీ డబ్బులు రావాలి.
చేయరు. మా సుట్టపోల సుట్టపోల దగ్గరికి పోవాలి, మా సుట్టపోల దావత్ ఒకటని, లేకుంటే మా మా తాత వాళ్ళ సుట్టము చిన్నమ్మ చిన్న పెద్దనాన్న ఒకటి, మా బర్త్డే అని, మా సుట్టపోల బర్త్డే, మా ఫ్రెండ్ బర్త్డే, ఈ బర్త్డే ఆ బర్త్డే అని ఉన్నోళ్ళు అందరి పేర్లు చెప్పి వీళ్ళు వస్తాడు.
ఓ నెల నెలకు పది లీవులు కావాలన్నా, నెలకు పది. మా లవర్ బర్త్డే ఈరోజు
వీళ్ళ వీళ్ళు వస్తాడు డ్యూటీకి వచ్చి, అన్నా నేను రేపు వస్తాడు, ఎందుకు వస్తలేవంటే అన్న నాకు కడుపున వస్తుంది, ఇలా పవన్ కళ్యాణ్ సినిమా పడ్డది, పలానా సినిమా పడ్డది, ఇవన్నీ చెప్పుకుంటూ పోతే లాస్ట్కి వస్తే మనల్ని పనిచేయరు మొత్తం మీద.
ఇవాళ దావుతుంది.
ఎక్కడ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వర్క్ కూలీలు కావచ్చు, హార్డ్ వర్క్ చేసిన ఇతర రాష్ట్రాల నుంచి ఎందుకు వస్తున్నారంటే మనం చేయలేకపోతున్నాం.
బీహార్కి వెళ్ళి ఒరిస్సాకి వెళ్ళి వాళ్ళు ఎందుకు వస్తున్నారు?
దీంతో పాటు వాళ్ళందరూ నిలగొడితే మనల్ని చేస్తారా?
చేస్తారా?
చేయరు. మనల్ని చేయరు కాదు. దాన్ని బట్టి చూసుకుంటే ఏ పని ఎక్కడ అక్కడ మొత్తం పని మొత్తం ఆగిపోతుంది. మన వాళ్ళు నిజంగా చేస్తే వాళ్ళు ఎందుకు వస్తారు?
ఎందుకు వస్తారు? వీళ్ళ వీళ్ళ మనోళ్ళు మనం ఇక్కడ పని చేస్తే వాళ్ళకి ఇక్కడ పని ఏడు దొరుకుతుంది.
నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల మధ్యలో తెల్ల బట్టలు దొరుకుతున్నాయి దుకాణాలలో.
అవును,
ఆ బట్టలు వేసుకోవాలి, మంచి పెద్ద ఫోన్ కొనుక్కోవాలి, ఈఎంఐలలో ఫోన్ కొనుక్కోవాలి, మంచిగా రెడీ కావాలి, కథం పోవాలి, రోడ్ల మీద పోవాలి.
మంచి బైక్ బైక్ మీద
మనం చేసే పనే గది, మనం చేసే పనే గది. అంగి అంగి తెల్లగా ఉంటుంది, లోపలనేమో బనీళ్ళకు త్వరగా ఉంటాయి, ఇంటికాడనేమో ఇలా బాసాలు కొట్లాడతాయి.
రే నాకు
కానీ రుబాబ్ మాత్రం తెలంగాణ రుబాబ్ మాత్రం మామూలుగా ఉండదు మనది. మనమంటే కొద్ది మంది, అందరు కాదు, రుబాబ్ మాత్రం మామూలుగా ఉండదు.
అందరు కాదు,
ఇది నిజంగా చేసుకు దమ్ము ఉంటే మనం మనం కూడా దుకాణాలు పెడతాము.
మళ్ళా మళ్ళా మమ్మల్ని ఇట్ట
గోబ్యాక్ కాదు, గోబ్యాక్ అంటే మనం దుకాణాలు పెట్టుకొని వీళ్ళ లెక్కన మనం చేసుకొని మన దగ్గర మనం కొనుక్కోమని చెప్తే ఆటోమేటిక్గా వాళ్ళు వెళ్ళిపోతారు, దుకాణం మూసుకుంటారు, వాళ్ళు మూస్తారు.
వెళ్ళిపోతారు, మనం పంపించే అవసరం లేదు, వాళ్ళు వెళ్ళిపోతారు.
కొట్టకుండా తిట్టకుండా హోటల్ విసుకాలంటే మనం కష్టపడాలి, కొట్టక హోటల్ విసుకాలి అంటే మనం కష్టపడితే వీళ్ళు వెళ్ళిపోతారు.
కొట్ట కొట్ట తిట్టకుండా మందు పెట్టాలంటే ఇదే పద్ధతి.
ఇదే పని. అరే వీళ్ళు వీళ్ళు చేయొద్దంటే మనం శాత కాదు, వీళ్ళు బతుకోదు మనం బతుకోదు, మరి ఇంకెవడు బతకాలి?
బతుకోద్దు. మరి ఎవరు ఐటమ్స్ ఎవరు తీసుకొస్తారు?
అంతే. ఇప్పుడు ఇలా ఊళ్ళలో ఒక దుకాణం పెట్టిండంటే అన్ని సామాన్ దొరుకుతున్నాయి కాబట్టి నీకు వస్తుండు.
వస్తువులు ఎవరు తీసుకొస్తారు?
ఈడ లేకపోతే పక్కూరు అయితే పోతాడు కదా, పక్కూరు పోతాడు, పక్కూరు పోతే పక్కూరులో కూడా మన వీళ్ళే ఉంటారు, వీళ్ళే ఉంటారు.
తీసుకొస్తారు పోవాల్సిందేగా. మళ్ళీ వీళ్ళు ఉంటారు. మరి వాళ్ళు ఉండదు వీళ్ళు ఉందని ఏడుకెళ్ళి వస్తాయి వస్తువులు, ఏడుకెళ్ళి సామాన్లు ఏడుకెళ్ళి వస్తాయి.
ఏడికెళ్ళి వస్తాయి మొత్తం వస్తువులు, ఏడికెళ్ళి వస్తాయి
మనం తీసుకొచ్చేంత ఉందా?
మన దగ్గర లేదు.
వాళ్ళలాగంత ఇన్వెస్ట్మెంట్ పెట్టలేం, తీసుకురాలేం, చేయలేం.
మొత్తం మీద అయితే మార్వాడీస్ రావడం వల్లనే రాష్ట్రం డెవలప్మెంట్ అయింది, గ్రామాలు డెవలప్మెంట్ అయింది.
మనోళ్ళు ఏమంటారు కదా, వీళ్ళు దో నెంబరు ఐటమ్స్ అమ్ముతారు. మన మనోళ్ళు చేసేది ఇంకా three number four number three number చార్ నెంబర్ అమ్మే బ్యాచ్ మనది.
దో నెంబర్ అమ్ముతురు కదా, మీకు తెలుసు కదా, మరి ఎందుకు కొనాలి మరి?
మరి ఎందుకు కొంటున్నావు వాళ్ళ దగ్గర? ఎందుకు కొంటున్నారు మీరు? ఏక్ నెంబర్ కాడ కొనండి.
ఈరోజు ఈరోజు ఒక రైతులు వ్యవసాయం పంటల పంట పండించి మార్కెట్లకు తీసుకొచ్చి అమ్ముతుంటే మీరు సూపర్ మార్కెట్లో ఆన్లైన్లో ఎందుకు బుక్ చేసుకుంటారు?
ఎందుకు బుక్ చేస్తున్నారు? మార్కెట్ పోయి బేరాలు ఆడతారు, పది రూపాయలు కదా, ఐదు రూపాయలే కదా బేరాలు ఆడతారు.
బేరాలు ఆడతారు, రైతు దగ్గర రూపాయి దగ్గర రెండు రూపాయల దగ్గర ఆడతారు. ఆన్లైన్లో జొమాటో అని చెప్పి, చైనీస్ అని చెప్పేసి ఎన్నో రకాల అడ్డమైన ఫుడ్ తినుకుంటా మన వాళ్ళకి అన్యాయం చేస్తుంది వీళ్ళు కాదు, మన వాళ్ళకి అన్యాయం చేస్తుంది మన తెలంగాణ వాళ్ళే.
అనా ఇప్పుడు అమెజాన్ ఫ్లిప్కార్ట్ మనదేనా? మనోడా ఫారెన్ వాళ్ళది.
మన మన మరి అలా బుక్ చేస్తారు కదా ఫలానా వాళ్ళు
ఎందుకు బుక్ చేస్తున్నావు? వాడు కూడా గో బ్యాక్ అలా రద్దు చేయాలి. అది కూడా
చేయాలి, రైతుల దగ్గర కొనుక్కోవాలి, రైతుల దగ్గర కొనరు.
మనోళ్ళ దగ్గర కొనుక్కోవాలి, మనోడు డెవలప్ చేసిన ఆలోచన ఉండదు. మీరు అన్నట్టు కూడా ఒక మాట, మనోడు ఎదుగుతుంటే ఓర్వలేని మనుషులు ఉన్నారు కొందరు.
ఇంకోటి నిజంగా సరే మన తెలంగాణలో మన తెలంగాణ భాష యాస ఏంది తెలుగు కదా.
ఎస్, ఇంగ్లీష్ మీడియంలో
నీ పిల్లల్ని ఏం చేస్తావు? ఇంగ్లీష్ మీడియంలో ఎవరిది అది? అమెరికా వాళ్ళు, ఫారెన్ కంట్రీ వాళ్ళకి పోయి నా కొడుకు మొత్తం తెలుగు మాట్లాడొద్దు, నా కొడుకు మొత్తం ఇంగ్లీషే మాట్లాడాలి, తెలుగు మాట్లాడుతున్నావు.
ఫారెన్ వాళ్ళది తెలుగు మాట్లాడే, అరే తెలుగు ఎందుకు మాట్లాడుతున్నారు నువ్వు, ఇంగ్లీష్లో అంటారు.
మరి ఇది ఎక్కడ పోతుంది? ప్రతి ఒక్కరు ఆలోచిస్తున్నా వాడు ఇంగ్లీష్ మాట్లాడాలి
అన్న వాస్తవానికి పదో తరగతి పోరను కూడా తెలుగు సరిగ్గా రాయనీకి వస్తలేదు ఇప్పుడు.
అంతే.
స్టిల్ ఈ టైంలో కూడా చూస్తే అది అట్లా తయారు చేసింది ఎవరు?
ఇప్పుడు చేనేత కార్మ కార్మికులు ఎంతో మన ఆత్మహత్యలు చేసుకో వాళ్ళు చేస్తున్న చీరలు, వాళ్ళు నేసే విధానం ఎంత బాగుంటుంది.
మనమే కదా. అవును,
ఆ చీరలు మనం కొంటున్నామా?
కొంతమంది కొనం బయట ఫారెన్ పంచ
గద్వాల చీరలు అవన్నీ మనం కొంట ఏం కొంటున్నాం మనం? అన్ని బయటే పోచంపల్లి మన ఇరవై చీరలు కూడా అడ్డమైన చీరలు కొంటున్నాం.
పోచంపల్లి చీరలను ఎంత మంచి ఉంటాయనా.
అది మన ఇంటికాడ మన భార్యలు మన పిల్లలు తల్లులే కదా, మన మనకి ఎందుకు సోయి లేదా మనకు? ఈ ఉద్యమం చేసిన వాళ్ళకి అంత సోయి లేదా? అది అక్కడ అరికట్టండి మీరు.
ఓ తెలంగాణలో చాలా సమస్యలు ఉన్నాయి మాట్లాడాలనుకుంటే.
సమస్యలు చాలా ఉన్నాయి. ఫస్ట్
ఈరోజు మార్నింగ్ వీడియో న్యూస్ వచ్చింది ఒకటి, స్కూళ్ళల్లో దాదాపు మూడు వేల స్కూళ్ళల్లో కూడా వసతి లేవంట, బాత్రూమ్స్ లేవంట, కరెంటు కరెంటు లేదంట.
అది దానిపైన మాట్లాడరు, అవన్నీ మాట్లాడరు. ఓట్లు వేయాలి మనకి, ఇంత మందు దొరికితే, ఇంత బిర్యానీ దొరికితే ఓట్లు వేసాం ఏమన్నా కానీ దాని, ఎందుకంటే దానిపైన అంటే
అనా గెలుస్తున్నంటే ఎంత ఖర్చు పెడుతున్నంట, ఎంత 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 ఇస్తున్నంట. ఇదే ఓటు అమ్ముకో.
ఇదే అదే
మన మా ఇంట్లో ఐదు ఓట్లు ఉన్నాయి, ఎంత ఇస్తున్నంట, ఆయన ఎంత ఇస్తుండు, రెండు రెండు వేలు ఇస్తుండా, మూడు వేలు ఇస్తుండ, ఇవే రచ్చగల పాయింట్ అన్న.
అదే అదే ఫస్ట్ ఫస్ట్ శంకర్ ఫస్ట్ ఇంట గెలిచి రచ్చ గెలవాలంటారు. ఫస్ట్ ఇంట తెలంగాణ తెలంగాణ అనేది మన ఇల్లు.
ఇది పాయింట్. ఇల్లు
తెలంగాణలో ఉన్న సమస్య పైన ఫస్ట్ కొట్లాడుకొని తర్వాత వేరే రాష్ట్రాల దగ్గర మనం పోదాం. ఇవన్నీ చక్కగా పెట్టుకొని పోతే వాళ్ళు అంటారు. లేకపోతే వాళ్ళు ఏమంటారు అంటే నీ రాష్ట్రంలోనే ఎన్నో సమస్యలు ఉంటే నీకు శాతనైతే నాయన. ఇప్పుడు మన ఇంట్లో కొట్లాట అయితే శంకర్, మనం మంచిగుంటే పక్కింట్లో కొట్లాడ చెప్పనీకి వస్తుంది. మన ఇంట్లో మంచిగా లేనప్పుడు పక్కింట్లో పోతే వాడు ఏమంటాడు? నీ ఇంట్లో సక్కలే నా దాంట్లో ఎందుకు చెప్పనీకి వచ్చినవరా అంటాడు.
అంటే ఏం అంటారు.
అది ఫస్ట్ మనది మన తెలంగాణలోనే.
ఇప్పుడు గో అన్న గో బ్యాక్ అనగానే వాళ్ళు ఎట్లా వెళ్తారు? వెళ్ళిపోరు.
ఎట్లా వెళ్తారు?
వాళ్ళ ఇప్పుడు ఒక్కొక్కరు నలభై యాభై ఏళ్ళ నుంచి ఉన్నారంట, వాళ్ళు లక్షల కోట్లు పెట్టి బిజినెస్లు పెట్టిన వాళ్ళు ఏడికి వెళ్ళిపోతారు?
వెళ్ళరు వెళ్ళరు అంతే అంతే వెళ్ళిపోతారు.
మనోళ్ళ బిజినెస్లు పెట్టి మనోళ్ళకు మనం సపోర్ట్ చేసుకుంటే వాళ్ళందరూ వాడు వెళ్ళిపోతారు.
లేదు వెళ్ళిపోవడం అని లేదు, కానీ ఇదంతా ఏంటంటే కుట్ర. ఇది ఏంటంటే కావాల్సుకొని ఆ సంఘం పెట్టి ఆ ఫేమస్ అయిపోయి అక్కడ సంఘానికి అధ్యక్షులాగా ఉంటే రేపు స్థానిక ఎలక్షన్లు వస్తున్నాయి, సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఓ ప్రభుత్వం నుండి గుర్తింపు రావడం కోసమని కొంతమంది చేసినటువంటి అరాచకం అని చెప్పాలి.
కుట్ర
మొత్తం మీద తెలంగాణ రాష్ట్రంలో ఇది ఒక అల్లకల్లోలం జరుగుతుంది. ఇప్పుడు వరదలు వస్తున్నాయి. ఇప్పుడు మీరు చేసే ఉద్యమం వల్ల మీ మీద దృష్టి మరల్స్తే ఇటువంటి వాగులు, డ్రైనేజీలు, ఈ సమస్య అంతా మొత్తం మీద ప్రజలకు కనబడేది. ఏది మొత్తం మీదే కనబడుతుంది.
కనిపించదు. అంటే ఇలాంటి హైలైట్ చేస్తే అవి మూత మర్చి కనిపించకుండా పోతాయని
కాబట్టి ఎందుకంటే మార్వాడీలు కూడా కొంతమంది తప్పు చేస్తుండొచ్చు, వాళ్ళు కొన్ని వాళ్ళ మీద తీసుకోవాలి, మేము వాళ్ళని సమర్థించట్లేదు.
వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి కఠినంగా.
కాకపోతే ఏంటంటే ఈ ఉద్యమం అనేది మీరు చేసే ఉద్యమం అనేది కరెక్ట్ కాదు, ఖండిస్తున్నాం మేము.
అది కరెక్ట్ కాదు, మేము ఖండిస్తున్నాం.
మీరు చాలామంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటారు, రైతులకు కూడా అక్కడ యూరియా, ఇందాక యూరియా లేదన్నాం, దానిపైన మీ శాసన ఉద్యమం చేయండి మీరు.
అన్నా అన్న ఒక ఊరియా బస్తా కోసం రోజు మొత్తం నిలబడాల్సి వస్తుందన్న.
మరి మరి
ఊరియా అడుగు కరెక్ట్ టైంకు చేనులకు పెట్టకుంటే పంట చేతికి రాదు.
రాదు.
ఇప్పటికీ టూ మంత్స్ నుంచి చాలా ఇంత పెద్దగా పెంచి దానికి మందు పెట్టకుండా ఎట్లా?
అదే అదే
ఊరియా బస్తాలు ఎందుకు కరువు అయినాయి? దాని గురించి ఎవరైనా మాట్లాడుతున్నారా?
లే శంకర్, వీళ్ళదంతా వీళ్ళదంతా సోషల్ మీడియాలో ఏమైందంటే ఏదో ఒకటి మాట్లాడితే ఏదో పెడితే అవుతుంది కదా, రోడ్ల మీద ధర్నాలు చేయాలంటారు.
ముందస్తు జాగ్రత్త ఉండాలి కదా. డైవర్ట్ చేయడం డైవర్ట్ చేయడం ఎస్
డైవర్ట్ చేయడం, మైండ్ డైవర్ట్, సమస్యలను డైవర్ట్ చేయముడు. ఈ ప్రభుత్వం కూడా ఏం చేస్తుందో అర్థం కాదు. ప్రభుత్వానికి కూడా ఇది మంచిది, ఎందుకంటే ప్రభుత్వం ఈ దృష్టి దీని పైన చేసినప్పుడు అలా సమస్యలు, డ్రైనేజీలు, వాళ్ళు చేస్తున్నటువంటి ఆ సమస్యలు ప్రజలు చూడరు, దీన్నే చూస్తారు.
చూడరు.
కాబట్టి ప్రభుత్వం కూడా కా చూస్తున్నట్టుగా వదిలేస్తుంది. ఇది వెంటనే దానిపైన చర్యలు తీసుకోండి. ఇప్పుడు రాజ్యాంగంలో ఏముందంటే ఎదుటి వాళ్ళ హక్కులకు భంగం కలిగించొద్దని ఉంది. అర్థమైందా? నువ్వు ఇంట్లో తిను, తాగు, తందనాడు సంబంధం లేదు, కానీ ఎదుటి వాళ్ళను అంటే భావ భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది, ఎదుటి వాళ్ళని తిట్టు వాళ్ళని బాధపడొద్దు, అర్థమైందా? కాబట్టి వీళ్ళను బాధ పెట్టే పని మనం చేయకూడదు. దీనిపైన కూడా చర్యలు తీసుకుంటాం మొత్తం మీద.
అన్న ఇప్పుడు వీళ్ళ దారిలో ఒక ఆయన తప్పు చేసిండు, ఆయనకు కఠిన వాడకు తగిన చర్యలు తీసుకుంటే సరిపోతుంది.
అవును అంతే, అంతే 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 అంతే
దానికి ఒక ఉంది కదా, ఆయన అరెస్ట్ చేస్తే అయిపోతుంది పని.
అంతే అంతే.
అది అట్లా చేయకుండా మొత్తానికి మార్వాడి
ఇప్పుడు ఇప్పుడు ఏముంటుంది ఇప్పుడు ఇప్పుడు ఏముంటుంది అంటే ఇప్పుడు మనం మాట్లాడినాం కదా, కొద్దిమంది ఈ మార్వాడీలు సపోర్ట్ చేసిర్రు అంటారు అంటారు ఇది కూడా ఇది సపోర్ట్ అంటారు.
అంటారు అంటారు కరెక్ట్ అంటారు.
కాబట్టి మార్వాడీలకు సపోర్ట్ కాదు, మేము చేసింది ఏంటంటే ఒక ఒక హిందుత్వవాదిగా కావచ్చు, మొత్తం తెలంగాణ రాష్ట్రం అందరూ మనం ఇది భారతదేశంలో అందరూ మన వాళ్ళే కాబట్టి అందరిని తప్పుని మేము సమ అంటాం, తప్పు తప్పే, ఒప్పు ఒప్పే.
భారతదేశం మొత్తం మాత్రం తప్పు తప్పే
ఈ ఉద్యమం వల్ల మార్వాడీలు గో బ్యాక్ కావడం వల్ల మనకి ఎలాంటి ప్రయోజనం లేదు.
లేదు.
వాళ్ళు ఉండంగా కూడా మనం చేసుకోవచ్చు, చేసుకోవచ్చు శాతం అయితే మనం ఇప్పుడు కూడా దమ్ము చూపించవచ్చు మీకు అనుకుంటే.
చేసుకోవచ్చు చేసుకోవచ్చు, మన టాలెంట్ మనది మనం చేసుకోవచ్చు.
ఇప్పుడు ఇద్దరు పరుగు పందెంలో పోటీ పడతారు, నీకు శాతం అయితే నువ్వు కూడా గెలువు, కానీ మన కాలు ఇరగొడదామంటే గెలిచిపోయిండు మళ్ళీ సంవత్సరం అంటే అది కరెక్ట్ అవుతుందా
ఇప్పుడు ఇప్పుడు కొన్ని మన ప్రాంతీయ ఏరియాలో చూసినట్లయితే మనం మన జాబ్ చేయాలి, జాబ్ జాబ్ చేయాలి, జాబ్ ఓన్ కింద పని చేయాలనే ధోరణి కనిపిస్తుంది.
మరి? అవును అవును
కానీ మనమే ఒక బిజినెస్ పెట్టుకొని మనం మన కింద పది మందిని పెట్టుకోవాలనే ఆలోచన లేదు, ఆలోచన లేదు.
అంతే అంతే. మనకు ఏడికేలు ఉంటుంది శంకర్, మనకు ఉండదు. ఎందుకంటే పొద్దున్న తెలుసా నువ్వు ఒక ఎమ్మెల్యే ఎంబడి తిరుగుతావు, నేను ఒక నేను ఒక ఎమ్మెల్యే, మనము లీడర్షిప్ చేస్తాం మనం, అర్థమైందా?
మన పెద్దలు కూడా మన పెద్దలు కూడా మనల్ని కూడా చెప్పారనా, అరే మనం సొంతంగా బిజినెస్ చేయాలిరా మనం అని అన్నారు.
మనం చేయం, మనం పని చేయం శంకర్, మనం మనం పని చేయం, మనం మనం ఎట్లా అంటే మనం పని చేయం, మనం రాజకీయం, మనకు కావాల్సింది రాజకీయం. ఆ రాజకీయ పార్టీ కూడా ప్రజలకు మంచి చేస్తుందో లేదు చేస్తుందో తెలియదు. మొత్తం మీద ఒక పార్టీ ఎంబడి తిరగాలి, పార్టీ ఎంబడి తిరగాలి, తెల్ల బట్టలు వేసుకుని తిరగాలి, రాత్రికి ఒక బిర్యానీ మందు దొరికితే చాలు. మన తెలంగాణ రాష్ట్రం ఏమైపోయినా పర్లేదు, యా ఎలక్షన్లు అంతే, రేపు అంతే, అంత సంబంధం లేదు.
ఎన్నికలు ఎప్పుడు వస్తున్నాయని ఎదురు చూసుడు
కాబట్టి మరొకసారి చెప్తున్నాం, తెలంగాణ ఉద్యోగిలో మార్వాడీలో కానీ గో బ్యాక్ అనేది చాలా తప్పు. మేము దాన్ని అయితే మేము ఖండిస్తున్నాం.
ఖండిస్తున్నాం.
కాబట్టి తెలంగాణలో మీకు అంత చేతనైతే, మీకు అంత దూరం ఉంటే తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఇందాకన్నా స్కూల్ పిల్లలకు టాయిలెట్స్ లేవట, వాళ్ళు తినే అన్నంలో పురుగులు వస్తున్నాయి, ఆ డ్రైనేజీలు లేవు, యూరియా కోసం ఇబ్బంది పడుతున్నారు.
ఆ గురుకులం
కాబట్టి మీ ఉన్నంత గ్యాంగ్ పోయి రేపు పొద్దున పైన వాళ్ళ కోసం కొట్లాడండి. మీరు ఒకవేళ వాళ్ళ కోసం కొట్లాడి వాళ్ళు కొట్లాడి మీ నిజంగా యూట్యూబ్లో అన్నీ కనబడితే ప్రజలకు మీకు చేతిలో దండం పెడతారు. కాబట్టి అర్థం చేసుకొని ఈ పిచ్చి పిచ్చి వాళ్ళు బంద్ చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
కోరుకు.